Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక విడత మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వడ్లమూడి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించానండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి Vmr bulls వల్లబనేని మోహన్ రావు గారు, విజయవాడ గారి జత అండి. కంబైన్డ్గా దిగుతున్నారండి. మరొక గీత Vmr bulls గిత్త కంబైన్డ్గా పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు వారి గిత్తతోనండి. Vmr bulls and పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి గిత్తతో కంబైండ్ ఆడుతున్నారండి. ఈరోజు వడ్లమూడి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్త అండి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు, ప్రకాశం జిల్లా వారి గిత్త అండి. న్యూ కేటగిరీ గిత్త అండి. కంబైన్డ్గా Vmr bulls అండి. ఈ గిత్తను మరొక గిత్త అండి, అది కూడా చూపిస్తానండి. ఈ గిత్త కంబైండ్ ఆడుతున్నారండి Vmr bulls వల్లబనేని మోహన్ రావు గారు, విజయవాడ అండి.